అంటే ఇప్పుడు బంతి భోజనాలు లేకపోవడంతో వాటిని మనము పెద్ద పెద్ద ఫంక్షన్స్లో వాటిని కోఆర్డినేట్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి అవన్నీ వెళ్ళిపోయాయి అనమాట. సో దానికి ప్రత్యామ్నాయంగా ప్రస్తుతం ఉన్న బఫే సిస్టంలో కూడా మనకి అడ్డాకుతోటి మోదుగాకుతోటి ప్లేట్స్ వచ్చాయి. ఏదైతే మనం ప్లాస్టిక్ బఫే ప్లేట్స్ వాడతామో వాటి అన్నిటి కూడా ప్లాస్టిక్ లైనింగ్ ఉంటాయి. వాటికి ప్రత్యామ్నాయంగా మనకి అడవుల్లో దొరికే మోదుగాకులు కానీ అడ్డాకులు కానీ వాడి అదే కార్డ్బోర్డ్ అట్టకి వాటిని స్టిఫ్గా చేసి చేస్తున్నారనమాట. ఇది గత 5 సంవత్సరాల నుంచి చాలా ప్రివేలే ఎంతో మంది చేస్తూ ఉన్నారు. సో మన ఈ అన్నపాత్రలో భాగంగా కూడా అడ్డాకు, మోదుగాకు, చెరుకు పిప్పితోటి, తర్వాత వక్కాకుతోటి ఈ ఏదైతే ప్రకృతి ద్వారా వచ్చిన ప్రత్యామ్నాయ ఆకులు ఉన్నాయో ఆకుల ద్వారా ఈ ప్లేట్స్ తయారీ అవుతున్నాయి అనమాట. సో ఈ అన్నిటినీ కూడా మనం ఈ మరికృష్ణ ఫంక్షన్ హాల్లో ప్రతి ఫంక్షన్స్కి ఇవే అందుబాటులో ఉంచాలనే ఒక ఉద్దేశంతో సార్ వాళ్ళు ఇది ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. సో దీన్ని గత ఉగాది ఉత్సవంలో కూడా మేము అనౌన్స్ చేశాము. సో ప్రతి మూలం సంతలో కూడా మనం దీనికి సంబంధించిన విషయాలు చెప్తూ ఈ పాత్రలే కాకుండా మనం ఈ పాత్రలు క్యారీ చేయడం కానీ, వచ్చే వినియోగదారులకు ఏదైనా మనం ప్లాస్టిక్ కవర్లు వాడకుండా న్యూస్ పేపర్తో చేసిన బ్యాగ్లే కానీ, కాటన్తో చేసిన బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి.